ఇంకా చీరలు కావాలా? చీరలు లేవా? చీరలు అందరం నిలబడుకొని మాట్లాడితే కుదరదా? బెస్టా? నిలబడుకొని మా కంఫర్టే లే.
ఇరవై ఏడు వచ్చేది ఏం రోజు?
ఇరవై ఏడు ఈజ్ మంగళవారం.
ఓకే.
ఏమన్నా చెప్పకు.
నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో మొదటిసారి కడప జిల్లాలో మహానాడుకు వేదిక కాబోతా ఉంది. కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులుగా మహానాడు పండుగ ఒక అద్భుత దృశ్యానికి ఆవిష్కరణ కాబోతా ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాం ఈ ఈ మహానాడు కార్యక్రమాన్ని కడపలో ఎప్పుడు జరుపుతారా అని పార్టీ. మరి పార్టీ ఈరోజు రాయలసీమ ప్రజలు, ముఖ్యంగా కడప ప్రజల గౌరవార్థం ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మొదటిసారి కడప ప్రజలు ఉమ్మడి జిల్లాలో పది సీట్లకు గాను ఏడు సీట్లు గెలిపించి, రాయలసీమలో యాభై రెండు సీట్లలో నలభై ఐదు సీట్లు కూటమి ప్రభుత్వం గెలుచుకొని ప్రజలు గౌరవించినారు. వాళ్ళ గౌరవార్థం కడప జిల్లా రాయలసీమ నడిబొడ్డున ఉంది. మరి కడప జిల్లాలో మహానాడు జరపాలని పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాన్ని కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా నాయకులు మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకు కృతజ్ఞతలు కూడా తెలుపుతూ ఉన్నాం ఈ కార్యక్రమం కడపలో పెట్టినందుకు. మరి ఈరోజు మూడు రోజులుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఏర్పాట్లన్నీ కూడా పబ్బాపురం గ్రామంలో మీరందరూ కూడా గత పదహైదు రోజుల నుంచి ఏర్పాట్లన్నీ కూడా మీరే పరిశీలించినారు. ఘనంగా జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజు పార్టీ సంస్థాగత నిర్మాణం మీద, రెండవ రోజు రాష్ట్ర అభివృద్ధి మీద, అంటే ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, అదేవిధంగా మిగిలిన కాలంలో ప్రతిపక్ష వైఫల్యాలు, రాయలసీమకు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు, ప్రతిపక్ష వైఫల్యాలు కూడా రెండో రోజు కార్యక్రమంలో ఉంటాయి. మూడో రోజు భారీ బహిరంగ సభ, రాయలసీమ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా జన సమీకరణ చేస్తున్నాం. దాదాపుగా ఐదు లక్షల పైచిలకు జనం వస్తారని కూడా అంచనా వేశాం. మహానాడు అంటే ఒక పెద్ద పండుగ. పండుగలో ఏ విధంగా భోజన కార్యక్రమాలు ఉంటాయో అదేవిధంగా ఒక అద్భుతంగా ఒక మెనూను తయారు చేసి భోజన కార్యక్రమాలు చేస్తున్నాం. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు, ఉభయ గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలకు కూడా రాయలసీమ రుచులను రుచి చూపించబోతున్నాం. ఇది తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఒక అధినేత అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు మన యువనేత నారా లోకేష్ గారు ఈరోజు. అటువంటి గొప్ప కార్యక్రమానికి ఉమ్మడి కడప జిల్లాలో ప్రజలందరూ తరలి రావాలా. ఇప్పుడే జన సమీకరణ మీద కూడా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా గ్రూప్ మినిస్టర్స్ కూడా ఒక డిస్కషన్ చేశాం. ఇరవై తొమ్మిదవ తేదీ జన సమీకరణ భారీ స్థాయిలో చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ మహానాడు కార్యక్రమాన్ని ఘనంగా జరుపుతున్నాం. ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా, ఎవరెన్ని చెప్పినా ఈరోజు ఇవన్నీ లెక్కబెట్టే పరిస్థితుల్లో లేం. ఈ మహానాడు కార్యక్రమం కడప ప్రజల గౌరవం కోసం జరుగుతున్న కార్యక్రమం ఇది. గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాకు చేసిన అన్యాయాన్ని కూడా మహానాడులో మేము చర్చించబోతున్నాం.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మహానాడు కార్యక్రమానికి మన కడప జిల్లాని ఆతిథ్యం ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అది కడప జిల్లా వాసులకు దక్కిన గౌరవంగా కడప జిల్లాలోని తెలుగు దేశం పార్టీ సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు భావిస్తూ ఉండారు. ఈరోజు కడపలో ఈ యొక్క మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేయడం, అలాగనే ఈ మహానాడు కార్యక్రమంలో ఇరవై ఏడవ తేదీ సంస్థాగత సమస్యల గురించి, అభివృద్ధి గురించి, అలాగనే ఇరవై ఎనిమిదవ తేదీ ప్రజలకు ఏ విధంగా ఇంకా మంచి పరిపాలన అందించాలా, ప్రజా సంక్షేమం ఎలా ముందుకు తీసుకుపోవాలా, అలాగనే రాష్ట్ర అభివృద్ధికి ఏ విధమైన కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రతినిధులు చర్చిస్తారు. అలాగనే ఇరవై తొమ్మిదవ తేదీ బహిరంగ సభ, పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం కుటుంబ సభ్యులు, అలాగనే సాధారణ పౌరులు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సభ సభకు హాజరవుతారు. ఈరోజు రాష్ట్రం మొత్తము అలాగనే దేశం మొత్తము తెలుగుదేశం పార్టీ వైపు, కడప జిల్లా వైపు చూస్తూ ఉంది. దీని యొక్క దీన్ని విజయవంతం చేయడం ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వాళ్ళ కర్తవ్యంగా భావిస్తూ ముందుకెళ్తా ఉన్నాము. కడప జిల్లాకి రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున మహానాడు కార్యక్రమానికి అటెండ్ అవ్వాలని, రా కదలిరా మహానాడు కార్యక్రమానికి రండి, ఈ యొక్క సభను మీరు వచ్చి విజయవంతం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఇదే వాళ్ళకి ఇచ్చే ఆహ్వానం అని తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈసారి తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా చేసుకునే పండగ మహానాడు పండగ కడప జిల్లాలో పెట్టడం, అది ఆ వేదిక కమలాపురం కాన్స్టిట్యున్సీలో రావడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకనంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం, కార్యకర్తలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, ప్రతి చోటికి వెళ్తున్నారు కానీ ఇప్పుడు ఎక్కడ పెట్టలేదని ఎప్పుడు అనుకుంటా ఉంటారు. కాబట్టి ఈసారి రాయలసీమలో కడప జిల్లాలో పెట్టడం, ఇక్కడ అనగదొక్కుతున్నారు తెలుగుదేశం కార్యకర్తలు అనే వాదనను పోగొట్టి తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడున్నా బలంగానే ఉంటారని చూపించుకోవడానికి మా అందరికీ ఇది ఒక మంచి అవకాశంలాగా మా కార్యకర్తలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అటువంటి కార్యక్రమాన్ని కడపలో పెట్టినందుకు ముందుగా మా ముఖ్యమంత్రి వారికి, జాతీయ అధ్యక్షులకి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సంస్కరణలు తీసుకునే విధానంగా ప్రతిసారి మహానాడు జరుగుతుంది. ఈసారి కొంచెం ప్రత్యేకంగా స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా సంస్కరణలు తీసుకోవడానికి ఈ మహానాడు వేదిక కాబోతా ఉంది. వచ్చే రెండేళ్లలో ఏం చేయాలా, వచ్చే సంవత్సరంలో ఏం చేయాలా పార్టీ తరఫున అని చెప్పి మాట్లాడుకునే ముందు కాలం నుంచి ఇప్పుడు మిగతా ఇరవై ఏళ్లకు ఏం చేయాలని కూడా ఆలోచన దిశగా ఈసారి సంస్కరణలు జరగబోతాయి పార్టీలో. ఆ దిశగా నడిచేదానికి సిద్ధమవుతుంది. అది వేదిక కడప జిల్లా కావడం మా అందరి మనందరి అదృష్టం అని కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సభని ప్రతి ఒక్కరూ కార్యకర్తలు రాలేని వాళ్ళందరికీ కూడా మేము ట్రాన్స్పోర్టేషన్ అకా సౌకర్యం కూడా చేపిస్తాం. ప్రతి కార్యక ప్రతి ఊర్లో ప్రతి నాయకుడు కూడా అందరూ రావాలనుకున్న వాళ్ళందరూ కూడా తరలి రండి. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి తీసుకొచ్చే సౌకర్యాలు మేము కల్పిస్తాం. కాబట్టి ఈ అందరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. Thank you.